హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అద్దె భార్య. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తనకి వచ్చిన అన్ని బూతులు ఆనందిని తిట్టుకుంటూ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంది సహస్ర. అప్పుడే ఆమె ఫోన్ రింగ్ అయింది. ఆమె ఫో ఆ ఫోన్ వైపు చూసిన ఆమెకి ఆనంద్ నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతూ కనిపించడంతో, ఏంటి బంగారం కాల్ చేస్తున్నావా? ఈ రోజు నువ్వు వచ్చే వరకు నేను కాల్ లిఫ్ట్ చేయనురా. వచ్చాక బాల్కనీ నుండి కాదు ఏకంగా పైనుంచి తోసి చంపకపోతే చూడు అని తిట్టుకుంటూ కోపంగా అటువైపే చూస్తూ ఉంది సహస్ర. అప్పుడే ఆ గదిలోకి వచ్చిన సుధా ఆమె కోపంగా ఉండడం చూ చూసి ఆమె చూస్తున్న వైపు చూసి, ఏంటి సహస్ర ఆ ఫోన్ వైపు అలా చూస్తున్నావు, కానీ కాల్ లిఫ్ట్ చేయడం లేదు, ఆనంద్ మీద అలిగావా అంటూ అడిగింది. ఆ పిలుపుతో ఆమె వైపు తిరిగి చూసి, అలగడం కాదు మమ్మీ, వాడు కనిపిస్తే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది. వాడికి అసలు నా మీద ప్రేమే లేదు. నేను అనవసరంగా ప్రేమ ప్రేమ అంటూ వాడి వెనక పడుతున్నానేమో అనిపిస్తుంది. ఇక నాలో ఓపిక చచ్చిపోయింది మమ్మీ. అయినా మనం కావాలి అనుకుంటున్నా వాళ్ళు మన దగ్గరికి వచ్చేవారు మనకి కావాలి, కానీ ఎంతకాలమని నువ్వే కావాలి అనుకుంటూ అతని వెనక నేను తిరగాలి? ఇదంతా అనవసరం ఆవేశంగా అంది సహస్ర. ఆమె మాటలకి కొంచెం విరక్తిగా నవ్వి, తను నిన్ను వద్దు అనుకుంటున్నాడు అని నీకు ఎవరు చెప్పారు అంటూ ప్రశ్నించింది సుధా. ఎవరో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఏమీ లేదు మమ్మీ, చూస్తున్నాను కదా నా కళ్ళతోటి. ఎన్ని సంవత్సరాల నుంచి తన వెనక పడుతున్నా కూడా నన్ను పట్టించుకోని మనిషి కోసం ఇంకా ఎదురు చూడడం అనవసరం అసహనంగా అంది సహస్ర. నీ కళ్ళతో నువ్వేం చూసావో నాకు తెలీదు, కానీ నా కళ్ళతో నేను ఒకటి చూశాను. అదేంటో చెప్తాను వింటావా అడిగింది సుధా. ఏంటి అన్నట్లు ఆమె వైపు చూసింది సహస్ర. భారంగా శ్వాస తీసుకుని వదిలి, కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు ఇంటి నుండి బయటకు వెళ్ళావు. వెళ్ళి ఎంతసేపైనా కూడా తిరిగి ఇంటికి రాలేదు. డాడీ నేను కంగారు పడుతున్నాము. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేస్తున్నాము. తెలిసిన ప్రతి ప్లేస్లో నీకోసం వెతు వెతుకుతున్నాము. కానీ నువ్వు ఎక్కడా కనిపించలేదు. అప్పుడు నేను డాడీ ఎంత బాధపడ్డామో అంతకు మించి వంద రెట్లు బాధ ఆనందపడ్డాడు. నిద్రాహారాలు మానేసి రెండు రోజులు, ఆ రెండు రోజులు నీకోసం పిచ్చివాడిలా రోడ్ల మీద తిరుగుతూ వెతుకుతూనే ఉన్నాడు.
అందరూ నువ్వు లేచిపోయావనో, ఏదో ఎవరో కిడ్నాప్ చేశారనో, దూరంగా తీసుకుపోయి చంపేసి ఎక్కడో పడేసి ఉంటారనో అంటూ ఉంటే ఆ మాటలు భరించలేక మేము చెవులు మూసుకుంటే అలాంటివేమీ జరగవు. నా ప్రాణం ఉన్నంత వరకు నీ నీకు ఏమీ కాదు అంటూ మాకు ధైర్యం చెప్పి చివరికి ఎలా అయితేనే నిన్ను తీసుకువచ్చి మా ముందు నిలబెట్టాడు అతను. ఆ క్షణం అతని కళ్ళలో నేను నిజమైన ప్రేమ అంటే ఏంటో చూశాను. నాకు అప్పుడే అర్థమైంది. తన ప్రాణం పోయినా సరే నా కూతుర్ని కంటతడి పెట్టనివ్వకుండా చూసుకునేవాడు తనకు మొగుడుగా దొరికాడు అని. ఆ తర్వాత కొన్ని పరిస్థితుల కారణంగా అతనికి నేను నిన్ను దూరం చేయాలని చూశాను. కానీ అతను దూరం వెళ్ళలేదు. ప్రతి క్షణం నీ చుట్టూ తిరుగుతూ నిన్ను కనిపెట్టుకుని ఉన్నాడు. నువ్వు అతన్ని ఎంత ప్రేమిస్తున్నావో నాకు తెలియదు బేబీ. కానీ ఆనంద్ మాత్రం తన ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమిస్తున్నాడు. నువ్వు తనకి దూరమైన క్షణం అతను ప్రాణాలతో ఉంటాడు అన్న నమ్మకం నాకైతే లేదు. నీ జీవితంలో నువ్వు అతన్ని మిస్ చేసుకుంటే నీ జీవితాన్నే మిస్ చేసుకున్నట్లే. నువ్వంటే ప్రాణం. నిన్ను నేను ప్రేమించాను, అంత ప్రేమగా చూసుకుంటాను అని చాలామంది చెప్తూ ఉంటారు. వాళ్ళలో నిజమైన ప్రేమ ఎంతవరకు ఉంటుంది అన్నది ఎవరికీ తెలీదు. ఆనంద్ అలా చెప్పకపోవచ్చు, కానీ అతనిలో ఉన్న ప్రేమ మాత్రం అనంతం. దాన్ని నువ్వు వదులుకోకు బేబీ. ఒక తల్లిగా నేను నీకిచ్చే సలహా ఇది మాత్రమే అంది సుధా. ఆమె అలా చెప్తూ ఉంటే ఆ మాటలు వింటూ ఉన్న సహస్ర కళ్ళలో కన్నీళ్లు తిరిగిపోతున్నాయి. ఇప్పుడే వస్తాను మమ్మీ అంటూ అక్కడి నుంచి పరుగు తీసింది ఆమె. వెళుతున్న సహస్ర వైపు చూసి చిన్నగా నవ్వుకుంది సుధా. సహస్రతో మాట్లాడడానికి వచ్చిన ధర్మేంద్రకి సుధా చెప్పిన మాటలు అన్నీ వినిపించడంతో ఆమె వైపు అలా చూస్తూ ఉండిపోయాడు. ఒకప్పుడు వాళ్ళిద్దరిని విడదీయాలి అని చూసిన నువ్వే ఈ రోజు వాళ్ళిద్దరిని కలిసి ఉండాలి అని కోరుకుంటున్నావు అంటే నిజంగా నీలో మార్పు వచ్చింది అని అనుకుంటున్నాను. ఆ నమ్మకంతోటే ఈ ఒక్కసారికి నిన్ను క్షమిస్తాను అని మనసులో అనుకుంటూ ధర్మేంద్ర ఉండగా అతని ముందు నుంచి వెళ్ళిపోతూ ఉంది సుధా. అది గమనించి, సుధా కొంచెం కాఫీ తీసుకువస్తావా అంటూ పిలిచాడు ధర్మేంద్ర. అన్ని రోజుల తర్వాత అతని నోటి నుండి తన పేరు విన్న సుధకి నోట మాట రాలేదు. కన్నీళ్లతో అతన్ని చూస్తూ "ఉమ్" అంటూ తల ఊపి కిచెన్లోకి పరుగు తీసింది ఆమె. హ- హలో సార్, ఎక్కడికి తీసుకువెళ్తున్నారు? బయలుదేరిన దగ్గర నుంచి అడుగుతూనే ఉన్నాను. మీరు నోరు తెరిచి సమాధానం చెప్పడమే లేదు. చాలా విసుగు వస్తుంది నాకు అసహనంగా అంది ధాత్రి. వెళ్లే వరకు ఏమి అడగొద్దు అని నేను కూడా చెప్పాను. అయినా నీ నోరు ఆగడం లేదు, అడగడం మానడమూ లేదు.
దానికి నాకెంత విసుగు రావాలి? అసహనంగా అన్నాడు ఆకాష్. అలా విసుగు తెచ్చుకునే బదులు ఎక్కడికి వెళుతున్నావో చెప్తే సరిపోతుంది కదా! మూతి ముడుచుకుని అంది దాత్రి. చెప్పడం ఎందుకు? అటు చూస్తే ఎక్కడికి వచ్చామో నీకే తెలుస్తుంది కదా అంటూ కార్ ఆఫ్ చేశాడు ఆకాష్. దాంతో అటువైపు తిరిగి చూసిన దాత్రికి హాస్పిటల్ కనిపించింది. ఆ హాస్పిటల్లో తన తమ్ముడు ఉన్న విషయం గుర్తు రావడంతో, ఏమైంది ఆకాష్ గారు? సంతోష్కి ఏమైనా జరిగిందా? అంటూ కంగారుగా అడిగింది దాత్రి. ఏమీ జరగలేదు. నేను నార్మల్గానే నిన్ను తీసుకువచ్చాను అని ఆకాష్ అంటూ ఉండగా అతని మాట ఎందుకు ఆమెకు నమ్మాలి అని అనిపించకపోవడంతో కార్ డోర్ తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది ఆమె. ఏ దాత్రి ఆగు అంటూ ఆమె వెనక్కి వెళుతున్నాడు ఆకాష్. అలా దాత్రి సంతోష్ ఉన్న రూమ్కి వెళ్ళి చూడగా అక్కడ బెడ్ రెస్ట్ గా ఆనుకుని బుక్ చదువుతూ కనిపించాడు అతను. అతన్ని అలా పూర్తి ఆరోగ్యంతో చూసిన దాత్రి తన కళ్ళని తనే నమ్మలేకపోయింది. రే సంతోష్ అంటూ అతని దగ్గరికి వెళ్ళి అతన్ని తన గుండెలకి హత్తుకున్న దాత్రి ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అబ్బా అక్క, ఎందుకు ఏడుస్తావు? నాకు ఇప్పుడు బాగానే ఉంది కదా, ఇంకా ఎందుకు అక్క ఆ ఏడుపు? ఇప్పటికైనా ఆ ఏడుపుకి కొంచెం సెలవివ్వవే బాబు చిన్నగా నవ్వుతూ అన్నాడు సంతోష్. ఆ మాటతో కన్నీళ్లను తుడుచుకుని అతని వైపు చూస్తూ, ఇదంతా ఎలా సాధ్యపడిందిరా? నీకు ఆపరేషన్ చెయ్యాలి, ఆ తర్వాత కానీ నువ్వు స్పృహలోకి రావు అని డాక్టర్లు చెప్పారు. కానీ ఇప్పుడు చూస్తే నువ్వు పూర్తి ఆరోగ్యంతో కనిపిస్తున్నావు. అసలు నేను చూస్తున్నది నిజమేనా? అడిగింది దాత్రి. చిన్నగా నవ్వుతూ, నన్ను ఇలా చూశాక కూడా నీకు ఆ అనుమానం ఎందుకు వచ్చిందక్క? ఇప్పుడు నువ్వు చూస్తున్నది నిజమే, అప్పుడు డాక్టర్స్ నీతో చెప్పింది నిజమే అన్నాడు ఆకాష్. కానీ ఎలా? అయోమయంగా అడిగింది దాత్రి. ఎలా అని నన్ను కాదు, మీ శ్రీవారిని అడుగు. ఇదంతా ఆయన గారి పుణ్యమే నవ్వుతూ చెప్పాడు సంతోష్. ఆ మాటతో ఆకాష్ అతనికి ఆపరేషన్ చేయించేశాడు అని అర్థమవడంతో అతనిపై ఆమెకు ఉన్న అభిమానం మరింత ఎక్కువైంది. దాంతో ఆ గది ఎంట్రన్స్ వైపు చూడగా నవ్వుతూ ఆమె వైపే వస్తూ కనిపించాడు ఆకాష్. దాంతో పరుగున వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుని, thank you Akash గారు, thank you so much. మీరు నాకు చేసిన ఈ సహాయాన్ని నేను జీవితంలో మర్చిపోలేను. నిజంగా మీరు నాకు భర్తగా రావడం నా అదృష్టం అంటూ కన్నీళ్లతో చెప్పింది దాత్రి. కాదు, నాకు నువ్వు భార్యగా దొరకడం నా అదృష్టం, కానీ నేను మంచి భర్తని కాదు అన్నాడు ఆకాష్. ఆ మాటతో తలెత్తి సూటిగా అతని వైపు చూసింది దాత్రి. ఆమె కళ్ళల్లో చేరిన కన్నీటిని తుడుస్తూ, అసలు ఎవరికైనా ఇలాంటి బంగారపు బొమ్మ దొరికితే భద్రంగా గుండెల్లో దాచుకుని కాలికి మంటి అంటకుండా చూసుకుంటారే తప్ప ఇలా కన్నీళ్లు పెట్టనిస్తారా చెప్పు? కానీ నేను మాత్రం నిన్ను ప్రాణంగా ప్రేమించే భార్య కన్నీళ్లను అస్సలు తుడవలేకపోతున్నాను. ఎప్పుడు ఆమెను ఏడిపిస్తూనే ఉంటున్నాను కదా. I'm very bad అన్నాడు ఆకాష్. ఆ మాటకి చిన్నగా నవ్వుతూ, కన్నీళ్లు రాకుండా ఎవరైనా చూసుకుంటారు ఆకాష్ గారు. కానీ సంతోషంతో కన్నీళ్లు పెట్టుకునేలా చూసుకోవడం మీ ఒక్కరికే సాధ్యం. మీరు నాకు పంచి ఇచ్చే సంతోషాన్ని తట్టుకోలేక వస్తున్న కన్నీళ్లే కన్నీళ్లు ఇవి తప్ప బాధతో వస్తున్నవి కాదు. మీరు నాకు తోడుగా ఇలానే ఉంటారు కదా జీవితాంతం అంటూ అడిగింది దాత్రి. ఆమె తన గుండెల్లో దాచేసుకుంటూ, ఎప్పటికీ నాకు నువ్వు తోడు, నీకు నేను తోడు. మన ఇద్దరిని ఎవ్వరూ విడదీయలేరు అంటూ చెప్పాడు ఆకాష్. వాళ్ళిద్దరినీ అలా చూసిన ఆ సంతోష్ పెదవులు కూడా చిన్నగా విచ్చుకున్నాయి. అప్పుడే ఆకాష్ ఫోన్ రింగ్ అయింది. దాంతో ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకున్న అతనికి అవతలి వ్యక్తి ఏదో చెప్పడంతో, సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి దాత్రిని తనకి కొంచెం దూరం జరిపి, అర్జెంట్ పనుంది దాత్రి, నేను వెళ్ళాలి. నువ్వు సంతోష్ దగ్గరే ఉండు, నేను వచ్చి మీ ఇద్దరిని ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి కంగారుగా వెళ్ళిపోయాడు ఆకాష్. అలా వెళుతున్న ఆకాష్ని చూస్తూ ఉన్న దాత్రి మనసులో ఏదో తెలియని ఆందోళన మొదలైంది. ఎందుకో తెలియదు కానీ మీరు నాకు దూరంగా వెళ్ళిపోతూ ఉంటే నా మనసు భరించలేకపోతుంది ఆకాష్ గారు. ఏదో జర జరగకూడనిది మన జీవితాలలో జరుగుతుంది అన్న ఫీలింగ్ కలుగుతుంది అని అనుకుంటూ అలానే నిలబడిపోయింది ఆమె. సహస్ర ఇంటి ముందు అటు ఇటు తిరుగుతూ ఆమెకు కాల్ చేస్తూ ఉన్నాడు ఆనంద్. ఎన్నిసార్లు కాల్ చేసినా ఆమె కాల్ లిఫ్ట్ చేయకపోవడంతో, అబ్బా ఒక్కసారి కాల్ లిఫ్ట్ చేయవే, నీతో ఒక్క మాట చెప్పి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అతను అనుకుంటూ ఉండగా వాయు వేగంతో వచ్చిన సహస్ర అతన్ని ఒక్కసారిగా చుట్టేసుకుంది. దాంతో అదిరిపడిన ఆనంద్ తన చేతిలో ఉన్న ఫోన్ నేలకు నేల మీదకి వదిలేసి తనని కౌగిలించుకుని ఉన్న సహస్రాన్ని గట్టిగా పట్టుకున్నాడు. I love you Anand, I love you so much అంటూ అతని గుండెల్లో తన తలని దాచేసుకుంటూ ఉంది సహస్ర.
ఆమె అలా చేయడంతో చిన్నగా నవ్వుకుని ఆమె మొహం మీద పడుతున్న వెంట్రుకలను మెల్లిగా తీస్తూ ఆమె చెవి వెనక పెడుతూ, ఏమైంది రాక్షసి? నా మీద పీకల వరకు కోపంగా ఉంటావనుకున్నాను. అలాంటిది ఇంత ప్రేమను కురిపించేస్తున్నావు. ఈ ప్రేమ వెనుకున్న రహస్యం ఏమిటి అని చిన్నగా అడిగాడు ఆనంద్. నిజం తెలిసింది అని అతన్ని మరింత గట్టిగా పట్టుకుంటూ చెప్పింది సహస్ర. ఏ నిజం? అడిగాడు ఆనంద్. అదే నువ్వు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావో అన్న నిజం తెలిసింది చెప్పింది సహస్ర. ఓ అవునా? ఇంత సడన్ గా ఆ నిజం తమకి ఎలా తెలిసిందో అడిగాడు ఆనంద్. మా అమ్మ చెప్పింది అంది సహస్ర. ఆ మాటకి విరక్తిగా పెదవి విరుస్తూ, అత్తగారికి అర్థమైన ప్రేమ కూతురికి అర్థం కాలేదు అంటే నేను ప్రేమ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ చేయడంలో తప్పు ఉందా? లేక నువ్వు నన్ను అర్థం చేసుకోవడంలో తప్పు ఉందా అంటూ అడిగాడు ఆనంద్. ఏమో అదంతా నాకు తెలీదు, కానీ పెళ్లి చేసుకుందాంరా, నీకు దూరంగా ఉండడం ఇంకా నా వల్ల కాదు చిన్నపిల్లలా క్యూట్గా ఫేస్ పెట్టి అడిగింది సహస్ర. చేసుకోవచ్చు, కానీ మన పెళ్లి జరగాలి అంటే అంతకన్నా ముందు నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి బంగారం. అవన్నీ పూర్తయ్యాక అప్పుడు తప్పకుండా మన పెళ్లి జరుగుతుంది అని ఆనంద్ అంటూ ఉండగా, నువ్వు తనని పెళ్లి చేసుకుంటే మరి నీ భార్య అయినా నా పరిస్థితి ఏంటి అన్న వాయిస్ వాళ్ళిద్దరికి వినిపించింది. దానితో అదిరిపడి అటువైపు చూసిన ఆనంద్కి అక్కడ కోపంగా తన వైపే చూస్తూ కనిపించింది దేవిక. ఆమెని అక్కడ చూసిన ఆనంద్ కొంచెం కంగారు పడి తనకి దూరంగా ఉన్న శాస్త్రాన్ని మరి కొంచెం దూరం జరిపి, దేవిక నువ్వేంటిక్కడ అంటూ కొంచెం కంగారుగా అడిగాడు. ఏమీ లేదు మిస్టర్ ఆనంద్, మా శ్రీవారు అర్ధరాత్రి నా పక్కన ఉండడం మానేసి ఎక్కడికో వెళుతూ ఉండడంతో అనుమానం వచ్చి ఫాలో చేస్తూ వచ్చాను. ఇక్కడికి వచ్చాకే తెలిసింది నా అనుమానం నిజమే. మా శ్రీవారు నన్నే కాకుండా నాకు తెలియకుండా మరొక అమ్మాయితో కూడా ప్రేమలీలలు సాగిస్తున్నారు అని అంటూ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వచ్చి లాగి సహస్ర చెంప మీద గట్టిగా కొట్టింది దేవిక. దాంతో షాక్ అయిన ఆనంద్ దేవిక అంటూ గట్టిగా అరిచాడు. అతని వైపు చాలా కోపంగా చూస్తూ, ఎందుకు అరుస్తున్నావు? ప్రియురాల్ని కొట్టేసరికి తమకి పొడుచుకు వస్తుందా? ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని ఇలా వీధుల్లో ఎలాంటి మనుషుల వెంట పడడానికి సిగ్గుగా లేదా నీకు అంటూ కోపంగా ప్రశ్నించింది దేవిక.
అసలు ఆ దేవికకి ఆనంద్కి పెళ్ళెప్పుడు జరిగింది? ఆకాష్ ఎక్కడికి వెళ్ళాడు? వాళ్ళ జీవితంలో రాబోతున్న పెను మార్పు ఏంటి? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.